హలో, నమస్తే, welcome to my channel. ఇప్పుడు నేను ధనియాలు వేస్తున్నానండి, కొత్తిమీర గురించి. అది ఎలా వేయాలో చెప్తాను. ఇప్పుడు ఒక 20% సాయిల్ తీసుకుందామండి. ఆల్రెడీ సాయిల్ మా తడిగా ఉంది. మళ్ళీ 20% కోకోపీట్, 30% కంపోస్ట్ అండి, వర్మి కంపోస్ట్ తీసుకున్నాను. ఇంకా 30% సాయిల్, శాండ్ అండి, 30% శాండ్. అట్లాగే కొద్దిగా వేపపిండి అండి, ఒక నేను ఇంత వేస్తున్నానండి వేపపిండి. అంటే 20% soil, 20% cocopeat, 30% vermi compost, 30% sand, అంటే ఒక 5% వేసుకున్నాము వర్మికి నీమ్ కేక్ తీసుకున్నాము. ఇది కలుపుకోవాలి. ఈ టబ్బు నిండా తీసుకున్నానండి. ఆయిల్ ఆల్రెడీ సాయిల్ తడపాలి, తడిపిన తర్వాత మనం ధనియాలు నాటాలి. కానీ ఈ మా సాయిల్ తడిసే ఉందండి, కాబట్టి నేను సాయిల్ మిక్స్ చేశాను. దీంట్లో నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఈ మూడు ఉంటాయండి. వేపపిండి ఏంటంటే మనకు కొంచెం చెట్టు వీటి నుంచి రక్షణ కల్పిస్తున్నది కాబట్టి అది వేశాను. ఇప్పుడు నేను ధనియాలు ఎలా చేయాలనేది ఈ మామూలు ధనియా, మామూలు అండి, హైబ్రిడ్ కాదు. ఈ ధనియాల్ని మనము ఈ విధంగా మనము మెల్లగా చేయాలండి.
ఇప్పుడు ధనియాలన్నీ మనం నలిపేసుకున్నాం కదంటే, అంటే రెండు బద్దలు కావాలండి ఒక ఇది కాబట్టి రెండు బద్దల్ని మనము ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా లైన్స్ తయారు చేసుకుంటే మనకి ఈజీగా వస్తాయి. ఎప్పుడు కూడా ఈ ఆకుకూరలకి చిన్న ఇట్ట టబ్బే వాడుకోవాలండి. మనం వేరే కుండీల్లో వాటిల్లో వేస్తే అంతగా ఇదిగా రావు. ఈ టబ్బులో వేస్తే ఏంటంటే చక్కగా మనకు హార్వెస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది, నీళ్లు వేయటానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ ధనియాల్ని ఈ విధంగా ఎక్కువ పడ్డా ఏం కాదండి ధనియాలు. ఈ విధంగా వెంటనే కవర్ చేసుకోవాలి. ఈ విధంగా ధనియాల్ని మనము ఈ విధంగా చేసుకోవాలండి. చేసుకున్నాక మనము పైన కొద్దిగా కనపడుతున్నాయి కాబట్టి మనం పైన కొద్దిగా కంపోస్ట్ వేసుకుందాం. లేదంటే మట్టి అయినా వేసుకోవచ్చండి, మట్టి అయినా వేసుకోవచ్చు, కంపోస్ట్ అయినా వేసుకోవచ్చు. మళ్ళీ గట్టిగా ఒత్తకూడదండి, గట్టిగా ప్రెస్ చేయకుండా మనము కంపోస్ట్ వేసుకుందాం.
ఈ ధనియాలు కొంచెము రావటానికి, మొలకెత్తటానికి 3 వారాలు పట్టచ్చు, 2 వారాలు కూడా పట్టచ్చండి. ఇవి అన్ని ఆకుకూరలుగా తొందరగా రావు, కొంచెం లేటే. ఈ విధంగా కనపడకుండా, విత్తనం కనపడకుండా కొద్దిగా లైట్గా నీళ్లు చల్లండి. నీళ్లు చిలకరించాలి, చల్లడం చిలకరించండి. ఇంతేండి. నేను ఇది నేను రెండో టబ్లో వేసుకున్నాను అండి. ఒక 4 వారం రోజులు హార్వెస్ట్ సిద్ధంగా ఉంటుంది కొత్తిమీర. అందుకని అది అయిపోయే లోపల ఇది తయారు చేసుకున్నాను. ఇదండి, ఇది కొత్తిమీర. నేను ఆల్రెడీ ఒక టబ్బులో వేసానని చెప్పాను కదా. ఇది ఇంకొక 10-15 రోజుల్లో హార్వెస్ట్ అవ్వచ్చు అనుకుంటున్నాను. ఇది పాలకూర అండి. ఇంకా 2-3 రోజుల్లో హార్వెస్ట్ సిద్ధంగా ఉంది. మా ఇంట్లో ఒక డాగ్ ఉందిలేండి, అది మధ్యలో గడ్డి కనిపిస్తే చాలు తీసేస్తూ ఉంటుంది. అదో మా వచ్చింది, ఈ గడ్డి తినడానికి వచ్చిందండి ఇక్కడికి. ఇదండి నేను ఈరోజు ధనియాలు నాటడం. నాకు నా వీడియో మీకు నచ్చేటట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.